రాత్రి కురిసిన భారీ వర్షాలకు హైదరాబాద్ మహానగరం నీట మునిగింది. ముఖ్యంగా హైటెక్ సిటీ పరిసర ప్రాంతాలలోని నార్సింగి, కోకాపేట, రాజేంద్రనగర్ ఈ ప్రాంతాలలో, బండ్లగూడ జాగీర్, కిస్మత్పురా ఈ ఏరియాలో విపరీతమైన వర్షపాతం వలన రోడ్లు కుంటలు చెరువులను తలపించే విధంగా తయారైనాయి. అక్కడ వాహనాల రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. ఈ విధమైన సంఘటనలు జరగడానికి కారణం ఏంటంటే, ఈ రాజేంద్రనగర్, నార్సింగి ఏరియాలో ఇరుకు రోడ్లు ఎక్కువగా ఉండడం, రోడ్ల విస్తీర్ణానికి అటువంటి అనుకూలమైన వాతావరణం లేకపోవడం వల్ల ఈ ప్రాంతం అనేది ఈరోజు నీట మునిగింది. హైదరాబాదులో కురిసిన వర్షపాతం భూపాలపల్లిలో కురిసిన వర్షపాతంతో పోలిస్తే 14% అయినప్పటికీ, చిన్న వర్షానికైనా సరే హైదరాబాద్ నగరం ఈ విధంగా నీట మునగడానికి పలు కారణాలు. ముఖ్యమైన కారణం రోడ్ల విస్తీర్ణ లేకపోవడము, నాలాల దురాక్రమణలు జరగడము, రాజకీయ నాయకుల యథేచ్ఛ మాటలు, యథేచ్ఛ స్వేచ్ఛాయుత చెరువుల కుంటల ఆక్రమణల వల్ల హైదరాబాద్ మహానగరానికి ఈ దుస్థితి పట్టింది. ఇట్లనే ఉంటే ఏదో ఒకరోజు హైదరాబాద్లో 10-12 సెంటీమీటర్ల వర్షపాతం కురిస్తే ఆ రోజు హైదరాబాద్లో ఉండే ప్రజలందరూ మురికి నీళ్ళల్లో జీవనం గడపాల్సిన దుస్థితి మున్ముందుంది. ఇప్పటికైనా రాజకీయ నాయకులు మేల్కొని తొందర తొందర నిర్ణయాలు తీసుకొని నాలాలను వ్యవస్థీకరించడం, ఆక్రమణలను తొలగించి వారికి ఆల్టర్నేటివ్ సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది.